తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి గజవాహన సేవ సందర్భంగా శుక్రవారం ycp చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలతో తుమ్మలగుంట, గాంధీపురం, అభిలాల, లింగేశ్వర నగర్, శ్రీనివాసపురం, పద్మావతిపురం, యోగిమల్లవరం మీదుగా తిరుచానూరుకు చేరుకున్నారు. గత 18 సంవత్సరాలుగా అమ్మవారి గజవాహన సేవ రోజున సారి సమర్పిస్తున్నట్లు మోహిత్ రెడ్డి తెలిపారు. భక్తుల గోవిందనామ స్మరణలు, చిరుజల్లుల మధ్యన వైభవంగా సాగిన ఆధ్యాత్మిక మహాపాదయాత్ర వైభవంగా సాగింది. అడుగడుగున హారతులతో అమ్మవారి భక్తులు సాదర స్వాగతం పలికారు.
అమ్మవారి బ్రహ్మోత్సవాల నాడు గజవాహన్ రోజు ముఖ్యంగా తుమ్మలగుంట నుంచి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి సారు తీసుకొని మేమందరం కూడా కొన్ని వేలాది మందిగా tirupati రూరల్ ప్రజలకు కావచ్చు, చంద్రగిరిలో ఉన్న ప్రజలందరూ కావచ్చు వచ్చి భగవంతుడి ఆశీస్సులు తీసుకురావడానికి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఇంకా ప్రత్యేకంగా కొన్ని వేల మంది ప్రతి పంచాయతీలోనూ మేము కూడా అమ్మవారి దర్శనానికి వస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. భగవంతుడి అమ్మవారి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. తప్పకుండా ఈ సంవత్సరం అందరికి కూడా మంచి జరుగుతుందని, భగవంతుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.